కొట్టడం చేయడము, వాళ్ళ బాస్ దగ్గర పడుకుంటే నేను వస్తా అని అంటున్నాడు సార్. బాస్ దగ్గర పడుకుంటే నేను వస్తా అని అంటున్నాడు సార్.
వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి నీ దగ్గరకు వస్తే బాస్ దగ్గర పడుకోమంటావా? వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి నీ దగ్గరకు వస్తే బాస్ దగ్గర పడుకోమంటావా? వేరే దగ్గర పడుకోబెడతా రా అని చెప్పినావా, లేకుంటే మంచిగా చూసుకుంటా అని చెప్పావా? వేరే దగ్గర పడుకోబెడతా రా అని చెప్పినావా, లేకుంటే మంచిగా చూసుకుంటా అని చెప్పావా? చెప్పాల్సిన అవసరం లేదంటే బూత్ పగిలిపోద్ది, బూత్ పగిలిపోద్ది.
ఇక్కడికి అదేదో ఇక్కడికి వస్తే
నీ అక్కను నీ చెల్లిని కూడా అట్లే పడుకోబెట్టమంటాడా మీ బావ గాని ఎవరైనా? నీ అక్కను నీ చెల్లిని కూడా అట్లే పడుకోబెట్టమంటాడా మీ బావ గాని ఎవరైనా? ఎట్లా
రోజు తాగేసి వచ్చి ఫుల్గా కొడుతున్నాడు సార్.
ఎట్లా?
రోజు తాగేసి వచ్చి ఫుల్గా కొడుతున్నాడు సార్.
వన్ కాల్ చేతి ఇరగొట్టి నీ దగ్గర కూర్చోబెడతా. వన్ కాల్ చేతి ఇరగొట్టి నీ దగ్గర కూర్చోబెడతా.
నువ్వు ఇవ్వలేదు కాబట్టే కదా రమ్మనేది, పడుకోమనేది.
బయట
నువ్వు ఇవ్వలేదు కాబట్టే కదా రమ్మనేది, పడుకోమనేది.
బయట రేపు ఫ్యూచర్లో మీకు పిల్లలు పుడతారు. రేపు ఫ్యూచర్లో మీకు పిల్లలు పుడతారు. అప్పటి వరకు నా నుంచి సాయంగా మీకు ఈ అమౌంట్ ఇస్తాను, ఖర్చులకు పెట్టుకోండి.
Thanks sir.
పర్లేదు పర్లేదు కాల్ పేమెంట్, పర్లేదు పర్లేదు కాల్ పేమెంట్.